Hi everyone, welcome to my channel Lakshmi's lifestyle. సమ్మర్లో నోటికి కమ్మగా ఉండేలా ఇలాంటి పులుసు కర్రీస్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి ఉడికించి ఘాట్లు పెట్టుకున్నటువంటి ఎగ్స్ని ఇలా ఆయిల్లో వేసేసి మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అటు ఇటు కదుపుతూ ఉండాలి, లేదంటే ప్యాన్కి స్టిక్ అయిపోతాయి అన్నమాట. చక్కగా ఎగ్స్ అన్నీ కూడా లైట్గా గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసి పక్కన పెట్టుకుందాం. ఈ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు చిటపటమన్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి పీసెస్ వేసి వేయించుకోవాలి. అలాగే వంకాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. వంకాయల్లో సరిపడా ఉప్పు, అలాగే పసుపు, ఇవి రెండు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి వంకాయ ముక్కల్ని మెత్తగా అయ్యే వరకు మంచిగా మగ్గించుకోవాలన్నమాట. మూత పెడితే వంకాయల్లోంచి వాటర్ అనేది ఊరుతుంది కదా, సో ఆ వాటర్తోనే వంకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం పులుసు పోసిన తర్వాత వంకాయ ముక్క అనేది ఉడకదనమాట. సో ముందుగానే వంకాయ కంప్లీట్గా ఉడికిన తర్వాత మనం చింతపండు రసం అది పోసుకోవాలి. సో ఇప్పుడు వంకాయలు బాగా మగ్గాయి కదా సాఫ్ట్గా. ఇప్పుడు అంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ కారం వేసాను. కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టినటువంటి చింతపండులో నుంచి గుజ్జును తీసి ఈ వంకాయ ముక్కల్లోకి వేసుకోవాలి. సమ్మర్లో చక్కగా ఇలాంటి పులుసు కర్రీస్ తింటే నోటికి చాలా హాయిగా కమ్మగా ఉంటుందన్నమాట. చక్కగా ఈ చింతపండులో నుంచి వచ్చే రసం అంతా కూడా ఈ కర్రీలోకి తీసేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా ఇందులో వేసేసి ఇప్పుడు ఈ చింతపండు రసం గుడ్లు అలాగే వంకాయ ముక్కలకి బాగా పట్టేలాగా మూత పెట్టేసి ఒక five to seven minutes cook చేసుకోవాలి. బాగా పులుసు అంతా కూడా చక్కగా దగ్గర పడ్డ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వంకాయ గుడ్ల పులుసు రెడీ అయిపోతుంది. చాలా చాలా కమ్మగా అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching my video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.